పత్తి సాగుకు ట్రాక్టర్తో గుంటక కొడితే గడ్డి సరిగా ఊడతలేదని, అదే విధంగా మూలల దగ్గర చెట్లు కూడా తొక్కుతుంది. కాబట్టి ప్రస్తుత ఆధునిక కాలంలో ఎడ్లనేవి కరువైపోయినాయి. అందరూ యంత్రాల సహాయంతో వ్యవసాయం చేస్తున్నారు. కొంతమంది రైతులు ఎడ్లతో గుంటక తోలిస్తున్నారు. ఎడ్లున్నవారు గుంటక కిరాయికి తోలడం ద్వారా ఒక ఎకరానికి రెండు వేల రూపాయల చొప్పున ప్రతిరోజు నాలుగు ఎకరాలు తోలుతున్నారంట.
శంకరెడ్డి అండి, కడపర్తి మాది. ఈ ట్రాక్టర్తో తోలితే ఏమవుతుందంటే ఈ మూల మలుపుల కాడ చిన్న చెట్లు చచ్చిపోతున్నాయండి. అదిగాక ట్రాక్టర్ తోలితే గడ్డి బాగా ఊడదు. ఎడ్లతోనైతే సంసారం మంచిగా నీట్గా ఉంటుంది. వ్యవసాయం ఉపాధి కలుపుతుంది మంచిగా వ్యవసాయంతో చేసుకుంటే, ఎడ్లతో చేసుకుంటే. ట్రాక్టర్ దండగండి తోలటానికి. రోజు ఎడ్లు మడిచి వచ్చి నాలుగు ఎకరాలు తోలుతానండి. రోజుకు ఎడ్లు ఏరే వాళ్ళు అయితే ఎకరానికి వెయ్యి రూపాయలు, పదిహేను వందలు అట్లా తీసుకుంటారు. ఎడ్లని మడిచి పోతే రోజు నాలుగు ఎకరాలు తోలుతా, పదిహేను వందలు ఎడ్లకు మడిసికి కలిసి ఎకరానికి. ఈ ట్రాక్టర్తో తోలితే బాగుండదు. ఈ పసలని జాదలేక జనాలు ఏం చేస్తారంటే ఆ మేత వేయలేక నీళ్ళు ఆపలేక కోతకు పోతున్నాయి పసలు. దయచేసి ఈ కోతకు పోకుండా ఆపండి పసల. వ్యవసాయానికి పనికొస్తాయి ఎడ్లు. ఈ ట్రాక్టర్లు వచ్చి దండగ చేస్తున్నాయి అంతా వ్యవసాయాన్ని. సోంబేరులు అయిపోతున్నారు మొత్తం జనాలు. మొత్తం ఎడ్లని జాదలేక మేత వేయలేక సోమరిపోతులు అయ్యి ఇంటికాడ ఉండి ఆయన పెన్నం లేచి చాయ్ పెట్టిన దాకా కూడా ఆయన లేవడు మంచం నుంచి. అందుకనే యంత్రాలతో వ్యవసాయం చేస్తే లాభం లేదు. ఎడ్లు ఉంటే వెనకటి నుంచి ఎడ్లతో దున్ని వ్యవసాయం చేసినోనికే మంచిగా పత్తి వచ్చింది. ఇప్పుడు ట్రాక్టర్ కిరాయి, ట్రాక్టర్ డీజిల్ అంతా పోసుకుంటే పెట్టుబడి కూడా వెళ్తలేదు. ఎద్దుతో వ్యవసాయం చేసుకుంటే కష్టం పోను, మనిషికి ఇంతో అంత మిగిలేది. అందుకని ఎడ్లే మంచి అండి. వ్యవసాయం చేసుకుంటానికి ఎడ్లతోనే మంచిగా పాయిది ఉన్నది. ఇట్లు నా పేరు శంకరెడ్డి. నేను అనుమగించి చెప్తున్నా. వ్యవసాయంలో తిరిగినాను చిన్నప్పటి నుంచి. ఎడ్లని కూడా సాదుకోవాలి, బర్రెలను సాదుకోవాలి. పెండలేక కూడా ఊరేస్తే, దిక్కు పిండి వేస్తే అది మట్టి తినిపోతుంది, పంటలు పంటలేవు. పిండి బస్సు చేస్తేనే పంట వస్తుంది, లేకపోతే చెట్టు లేస్తలేదు. వెనకటికి చెరువు మట్టి పోసి ఎరువు పోసి చేసుకుంటే పంట బ్రహ్మాండంగా వచ్చేది. అదే అండి నా ఉద్దేశం. జనాలకు మంచి చెప్తున్నా.